వెళ్ళి అంటే గురుకుల ఏదైతే రిక్రూట్మెంట్ బోర్డుకి వెళ్ళి ఒక ఇంపార్టెంట్ వెబ్ నోట్ రిలీజ్ అయింది. సో మనకి ఏంటంటే క్రాఫ్ట్ టీచర్స్, మ్యూజిక్ టీచర్లకు సంబంధించి మమ్మల్ని సొసైటీస్ ఆప్షన్స్ పెట్టుకోమని చెప్పేసి మనకు ఆల్రెడీ గతంలో ఇచ్చారు. ఒకవేళ ఎవరైనా పెట్టుకోపోయినట్టయితే, సొసైటీ ఆప్షన్స్ కనుక పెట్టుకోకపోతే, సో వాళ్ళకి ఈరోజు రేపు 2 డేస్ టైం ఇచ్చారు. దయచేసి తప్పనిసరిగా పెట్టుకోవాలని ఈ వెబ్ నోట్ సారాంశం. It is to inform that the candidates who have not given society preferences so far is instructed to give the society preferences to consider for final selection for the post of craft teachers. So వాళ్ళ క్రాఫ్ట్ టీచర్లు ఫైనల్ సెలక్షన్ కోసం కంపల్సరీగా మనకి ఏంటి అంటే సొసైటీ ప్రిఫరెన్స్ ఏమంటున్నారు, ఎవరికంటే craft teachers and music teachers ఇద్దరికి కూడా, క్రాఫ్ట్ అండ్ మ్యూజిక్ టీచర్స్ కోసం society options will be provided in the candidates login on. So societies యొక్క ఆప్షన్స్ అందులో ఇవ్వబడుతుందని చెప్పబడుతుంది. సో 31/7/2020 2024. సో దయచేసి మామూలుగా ఇది ఈ వీడియోలో వారు సారాంశం తెలియజేశారు. Craft teacher post 31/7/2024 to 2/8/2024. అంటే నిన్ననే స్టార్ట్ అయింది, బహుశా మీకు తెలిసే ఉండొచ్చు. ఎవరైనా తెలియని మిత్రుల కోసం దయచేసి వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే మన మిత్రులు ఈ నోటిఫికేషన్ పంపించారు. 2 అంటే రేపు. సో రేపు ఎప్పటి వరకు ఇస్తున్నారు చూడండి. So option will provide in the candidate login అని చెప్తున్నారు. అదేవిధంగా మ్యూజిక్ టీచర్ పోస్ట్లో కూడా 31/7/2024 నుండి 2/8 అంటే రేపటి వరకు దయచేసి మీ ఆప్షన్స్ ఇవ్వాలని ఇందులో తెలియజేస్తున్నారు. మరొకసారి కూడా చూడండి, ఎవరైనా మిత్రులు ఎవరికైనా తెలియకపోతే మీ ఫ్రెండ్స్ ఉన్నా కూడా దయచేసి వీడియో ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వండి. So it is informed that the candidates who have not given society preferences so far instructed to give the society preferences to consider the final selection. Final selection కోసం ఖచ్చితంగా సొసైటీ ప్రిఫరెన్స్ ఇవ్వాలని చెప్తున్నారు. Post of craft teachers notification మనకు తెలిసిందే, 7/23లో జూలై 23న వచ్చింది, 5/4/23. తర్వాత క్రాఫ్ట్ టీచర్స్కు మ్యూజిక్ టీచర్లకు కూడా నోటిఫికేషన్ 8, అది కూడా జూలై ఆగస్ట్ 8 23 ఇచ్చిండ్రు. Dated 5/4/23. Society options will be provided in the candidates login. So దయచేసి రేపటి వరకు ఆప్షన్ ఉంది, ఖచ్చితంగా రేపటిలోగా ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. సో ఇది మనకు ఈ గురుకుల సొసైటీకి వెళ్ళి మరి చైర్పర్సన్ గారు ఈ యొక్క వెబ్ నోట్లు కూడా తెలియజేయడం జరిగింది. సో మామూలుగా జనరల్గా ఏమని చెప్తున్నారు అంటే, మామూలుగా మహాత్మా గాంధీ బాపులే వారి అది ఆ సొసైటీ ఫస్ట్ ప్రిఫరెన్షియల్ ఏమంటున్నారు, సిటీ సెక్టర్ కావాలి అంటే జనరల్గా మన వాళ్ళు ఇచ్చే సజెషన్ ఆర్డర్ ప్రిఫరెన్స్ మీ ఇష్టం ఇవ్వచ్చు. ఒకవేళ లోకల్లో పట్టినే కావాలి సిటీ సెక్టర్లో ఉంటే మాత్రం జనరల్గా మైనార్టీస్ అది కూడా చెప్తున్నారు. ఏది ఇచ్చినా పర్వాలేదు, బట్ తొందరగా ప్రమోషన్స్ రావాలి చేయాలంటే మాత్రం మహాత్మా గాంధీ బాపు పూలే దాంట్లో ఎక్కువ ఉన్నాయి, అందులో ఇచ్చుకోవడం బెటర్ అన్నట్టు మన యొక్క సీనియర్స్ మిత్రులు తెలియజేస్తున్నారు. సో thank you అండి, thank you for watching this video. Kindly subscribe for our channel. I wish you all the success అండి. Thank.